ప్రాబ్లం ఏంటంటే ఏదైనా జరిగినప్పుడు ఎంత పాజిటివ్గా ఉంటారో అంత నెగిటివ్గా వచ్చేస్తారు ఈరోజు అన్నీ అయినాయి వాళ్ళ ముఖాలు చూస్తే కలలేదు నో తెలి తింటే కాస్తో కోస్తే ఎంత కష్టమైనా మర్చిపోతాం రానప్పుడు ముందు స్టార్ట్ చేయాలి ఎందుకని నిర్ణయం చేయాలి మనం ఏదోటి అందించాలి కదా తీసుకున్నారు సార్ ఏదో ఒకటి అందించాలి కదా అది లాజిస్టిక్ ఏరియాలోనే కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయాను సార్ నారాయణ గారు ఏమో ట్రాక్టర్లు పంపిస్తున్నారు సార్ రాలేదు సార్ నూట యాభై వ్యాన్లు మావి రెడీ అయినాక అప్పుడు పంపించారు అయినా కానీ అవన్నీ లోడ్ చేసి పంపించాము సార్ మేము